Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ఆదేశాలు జారీ చేస్తూ ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేయడానికి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి జిహెచ్ఎంసీ పరిధి నుంచి మొదలు పెడతారా లేకపోతే మిగిలిన జిల్లాల్లో మనకు ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేస్తారన్న విషయాన్ని మనం ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. మరి ఎక్కడ పంపిణీ చేస్తారు, ఎవరికి పంపిణీ చేస్తారనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీకి ఆమోదం అయితే తెలిపింది. మరి జిహెచ్ఎంసీ పరిధిలో కాకుండా ఎక్కడ అంటే అన్ని జిల్లాల్లో కూడా ఎక్కడెక్కడ నిర్మాణాలు పూర్తయ్యాయో అక్కడ అందరికీ కూడా జూన్ పదో తేదీ నుంచి కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయడానికి ఆదేశాలు అయితే అందించింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీకి ఆమోదం తెలిపింది. కాబట్టి ఎవరైతే మనకు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కింద దరఖాస్తు చేసుకున్నారో ముఖ్యంగా జిహెచ్ఎంసీ పరిధిలోనే తొలి విడతగా ఇండ్లను మంజూరు చేసే అవకాశం అయితే ఉందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రెడీగా ఉండండి, మీకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీకి ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. మరి ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీకి ఆమోదం తెలుపుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించి అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.